నగరవాసులకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని పంచేందుకు జింఖానా మైదానంలో శీతాకాల ఉత్సవ మేళా ప్రారంభమైంది. వింటర్ ఉత్సవ మేళాలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన fish under ground aquarium inch నుంచి మొదలుకొని ఎనిమిది ఫీట్ల వరకు పొడవైన చేపలు ఇక్కడ ఉన్నట్లు నిర్వాహకులు తెలిపారు. సముద్రంలో ఎప్పుడూ చూడని వివిధ రకాల చేపలన్నింటినీ ఒకే చోట చూసే అద్భుత అవకాశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కేవలం వంద రూపాయల టికెట్ ధరతోనే ఫిష్ టన్నల్ అక్వేరియం చూసే వీలుంటుందన్నారు. ఉత్సవ మేళాలో షాపింగ్ స్టాల్స్తో పాటు పిల్లల్ని పెద్దల్ని ఆకట్టుకునే విధంగా అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏర్పాటు చేశారు. నెల రోజుల పాటు సాగే ఈ ఉత్సవ మేళా ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. మొదటి రోజు విచ్చేసిన సందర్శకులు ఫిష్ టన్నెల్ అక్వేరియంలో వివిధ రకాల చేపల్ని చూసి సెల్ఫీలు, ఫోటోలు దిగుతూ వినూత్న అనుభూతిని పొందుతున్నారు.
चलिए चलिए, थोड़ा पब्लिक दिख ले तो ले लो।